బాలకాండము డెబ్బది రెండవ సర్గము అని జనకుడు చెప్పగా అంతా గాదిసుతుండైన విశ్వామిత్రుడు వశిష్ఠునితో కూడి ఇట్లు చెప్పెను. ఓ అనగా, ఇక్ష్వాకు విదేహ వంశములు ఊహాతీతమైన గొప్పదనము గలవి. భూమియందు మీకు సమానులెవ్వరునూ గనరారు. సంబంధమందు రూప సంపదయందును రామలక్ష్మణులకు సీతోర్మిలకు తగియున్నది. మేమింకొక్క మాట చెప్పవలసి ఉన్నది. నీ తమ్ముడును సద్ధర్మనిష్ఠుడును నగు ఈ కుశధ్వజుని కుమార్తెలను భరతశత్రుఘ్నులకు భార్యలుగా నిమ్ము. ఈ దశరథ తనయులందరును అందమును భుజబలమునను పరువమునను ఒక్క మాదిరి వారే. దిక్పాలురంతటి బలవంతులు, లోకులచే మెప్పు బడిసినవారు. సరిసరి అని జగత్తు మెచ్చుకొనగా సరిసమానమైన బాంధవ్యము మీకు కలుగును. మీ రెండు వంశములు కలిసినచో పొరిపొయిగా వృద్ధినందును అని అనగా విని జనకుడు, మునిసింహములగు మీరు తుల్యవంశంతో సంబంధం జరుగునట్లు మీరే ఆనతిచ్చుట వలన మా వంశము పవిత్రము ధన్యము నయ్యను. మహాత్ములారా వినుడు. మిక్కిలి ప్రీతితో కుశధ్వజరాజు యొక్క కుమార్తెలను కైక కుమారునకు వాని తమ్మునికి భార్యలుగా నిచ్చెదను. వీరందరకు నొక్కనాడే వేడుక మీర పెండ్లి చేయవచ్చును. నలుగురు కోడండ్రును చూచి దశరథుని మనస్సు సంతోషమును పొందుగాక. మూడవ దినమున ఉత్తర ఫల్గుని నక్షత్రమగును. అప్పుడు వివాహం చేయుట మేలు. ప్రజాపతియగు భగుడు దానికధిపతిగాన విజ్ఞులు ఉత్తమమని అందురుగదా. మీ శిష్యుడను, మీ దయకు పాత్రుడను, మీరు పరమమైన ధర్మమును చెప్పితిరి అని జనకుడు మునులతోనూ మరియు దశరథునితోనూ ఇట్లనెను. ఓ మునివర్యులారా, ఈ మూడు ఆసనముల నధిష్ఠింపుడు. ఈ మూడు రాజ్యములు మీవి కావా? దశరథునికి రాజ్యమెట్లు నాకయోధ్య ఎట్లే గనుక సందేహింపక మీరలు కార్యక్రమమును గడండ్రుడు. యథార్హముగా వివాహములను చేయింపుడు అనగా పంక్తిరథుడు సంతుష్టుడై, అన్నదమ్ములు మీరనంతములైన సద్గుణములు గల వారలు, కోటానుకోట్లైన రాజులను మునులను పూజించిన వారలు, కడుధన్యులు. ధరణి నాయక, నేను ఇంటికి వెళ్ళి వచ్చెదను. నాంది మొదలైనవి జరిపింపవలెను గదా అనెను. అప్పుడు వశిష్ఠుడును కౌశికుడును వెంటరాగా దశరథ మహారాజు విడిదికి వెళ్ళెను. ఈ ప్రకారముగా ఇచ్చి నలుగురు పుత్రులతో గూడి దశరథుడు దిక్పాలురితో గూడిన బ్రహ్మ మాదిరిగా నొప్పెను. బాలకాండము డెబ్బది రెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.